1 మంత్ వాడిన తర్వాత మళ్ళీ బ్లడ్ టెస్ట్కి వెళ్ళాను.
ఆ!
వెళ్తే అసలు మెడిసిన్ వాడుతున్నావా, అసలు మర్చిపోయావా, అసలు నార్మల్ రాలేదు అసలు అనేసి అన్నారు అమ్మ.
రియల్లీ?
అయితే అప్పుడు ఎస్ అమ్మా.
ఆ! ఆ!
తర్వాత ఏమన్నారంటే, సరే 3 మంత్స్ నేను మెడికేషన్ ఇచ్చాను కదా, 2 మంత్స్ కంప్లీట్ చెయ్యి, ఆఫ్టర్ 3 మంత్స్ నేను మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు అప్పుడు నీకు నార్మల్ వచ్చిందా ఏంటి పరిస్థితి చెప్తాననేసి చెప్పారు. ఎవ్రీడే నైట్ లెటర్ రాసి నాన్నకి ఉదయాన్నే సూర్యోదయం టైంలో కాల్ చేసి నాన్నగారికి ఇచ్చేసిన తర్వాత వెంటనే డైలీ సన్ బ్రీతింగ్ చేసుకుంటున్నానమ్మా.
రాసి.
ఇంతకుముందు మీరు మెడిటేషన్ ఇచ్చారు సన్ బ్రీతింగ్, అది ఇప్పటికీ ఫాలో అవుతున్నానమ్మా.
I know. సన్ బ్రీతింగ్. అవును. I know.
More than 4 months every day follow అవుతున్నాను నేను. అది రోజు ఇలా తర్పణాలు వదులుకుంటూ 21 డేస్లో అమ్మా నేను వెళ్ళానమ్మా బ్లడ్ టెస్ట్కి. నిన్న వెళ్ళాను, ఫైనల్ బ్లడ్ టెస్ట్కి ఇచ్చేసి వచ్చాను.
ఏ
ఈవినింగ్ డాక్టర్ కాల్ చేశారు. కాల్ చేసి, చందు గారు అసలు ఏంటి మీరు ఏం చేశారు, అసలు ఏంటి మిరాకులు, అసలు ఫర్దర్గా మీకు మెడిసిన్ అవసరం లేదు, అసలు జీరోకి వచ్చింది మీ థైరాయిడ్, అసలు ఏం చేశారు చెప్పండి మాకు అంటే, సార్ నేను పర్సనల్గా కలుస్తాను, కలిసి ఏం చేశానో చెప్తాను సార్ నేను అనేసి ఈరోజు వెళ్ళానమ్మా మార్నింగ్.
అమేజింగ్. ఓకే.
వెళ్ళి కలిస్తే ఆయన షాక్ అయ్యారు డాక్టర్స్, he was shock.
Chandu Reddy గారు. మా నందినికి పాపం తెలియదు మీరందరూ మా పిల్లలని. తను కొత్త వాళ్ళు అనుకుంటున్నాం గానీ చందురెడ్డి గారిని తీసేసుకోవాలి.
అమ్మా I'm sorry, please forgive me, thank you, I love you అమ్మా, లవ్ you అమ్మా.
చందురెడ్డి.
అమ్మా ఈరోజు ఒక హెల్త్ రిజల్ట్స్ మా అమ్మకి, నా గురించి, it's my own personal practice.
okay. హుహు.
3 months back నాకు థైరాయిడ్ ప్రాబ్లం వచ్చిందమ్మా. అది మీకు ఇంతవరకు చెప్పలేదు క్లాస్లో కూడా ఏమి.
ఆ!
అది సింటమ్స్ ఏంటంటే వితౌట్ ఎనీ రీజను అందరితో నాకు కోపపడటం, చిరాకు పట్టడం, ఎప్పుడు సీరియస్గా కోపంగా ఉండడం, ఇరిటేషన్.
ఇరిటేషన్.
ఎస్. సో నాకు డౌట్ వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళి సిమ్టమ్స్ అన్ని చెప్పానమ్మా. చెప్తే అతను బ్లడ్ టెస్ట్ రాశాడు.
హ్మ్.
బ్లడ్ టెస్ట్ రాసి నేను అసలు 3 మంత్స్ నుంచి అసలు ఏం చేస్తున్నావు నువ్వు, ఏం ఆలోచిస్తున్నావు, ఇది హైపర్ థైరాయిడ్, ఇది చాలా చాలా హెవీ రేంజ్కి పోయింది అసలు.
అయిపో
ఎస్ అమ్మా, అంటే టాప్ పొజిషను అనేసి తిట్టాడు నన్ను డాక్టర్.
ఆ! హ్మ్. ఆ!
అసలు ఏం తెలియలేదు సార్ నాకు సిమ్టమ్స్ ఇలా వస్తున్నాయి, ఇంకా పరిస్థితి చేతి దాటిపోతుందని చెప్పి వచ్చి మీతో కన్సల్ట్ అయ్యానంటే, తర్వాత బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత హైపర్ థైరాయిడ్ అని చెప్పి 3 మంత్స్ మెడికేషన్ కంపల్సరీ చేయాలా, 3 మంత్స్ తర్వాత మేబీ నార్మల్ అవ్వచ్చు, ఆ తర్వాత నువ్వు లైఫ్ టైం మెడిసిన్ తీసుకోవాలి అని చెప్పి నాకు 100 mg రాశారమ్మా మెడిసిన్.
ఆ!
100 mg మెడిసిన్ రాశారు.
hyper అన్నారా? హైపో అన్నారా? హైపర్ అన్నారా? హైపర్.
అంటే టాప్ అన్నారమ్మా.
ఆ!
థైరాయిడ్, హైపర్, హైపో అంటే హైపో అంటే
ఆ! అలా కాదు. హైపో అంటే ఏంటంటే టీఎస్‌హెచ్ ఎక్కువుంటుంది. హైపర్ అంటే ఏంటంటే థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ రిలీజ్ చేస్తూ ఉంటుంది. కావాల్సిన దానికంటే కూడా I mean ఎక్కువ రిలీజ్ అవుతుంది.
yes అమ్మా,
సంథింగ్ I mean hyper అంటే బాగా సన్నబడిపోతారు. మీకు బాగా ఎక్కువ హార్ట్ రేట్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఎక్కువ డిఫరెంట్. హైపో అంటే ఏంటంటే చలి ఎక్కువుంటుంది. ఫుడ్డు ఏం తిన్నా లావయిపోతూ ఉంటాం. స్లగ్గిష్‌గా. సో, అది 2 different.
లేదమ్మా, hyper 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 అంటే 100 mg medicine provide చేశారు.
Hyper. Okay. Okay. Okay.
3 months తర్వాత నీకు నార్మల్ రావచ్చు అని చెప్పి చెప్పారు.
హ్మ్. ఆ!
1 month అంటే ఎవ్రీ మంత్ బ్లడ్ టెస్ట్ అని చెప్పారు.
ఓకే.
1 month వాడిన తర్వాత మళ్ళీ బ్లడ్ టెస్ట్కి వెళ్ళాను.
ఆ!
వెళ్తే అసలు మెడిసిన్ వాడుతున్నావా, అసలు మర్చిపోయావా, అసలు నార్మల్ రాలేదు అసలు అనేసి అన్నారు అమ్మ.
రియల్లీ?
అయితే అప్పుడు ఎస్ అమ్మా.
ఆ! ఆ!
తర్వాత ఏమన్నారంటే, సరే 3 months నేను మెడికేషన్ ఇచ్చాను కదా, 2 months complete చెయ్యి, ఆఫ్టర్ 3 months నేను మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు అప్పుడు నీకు నార్మల్ వచ్చిందా ఏంటి పరిస్థితి చెప్తాననేసి చెప్పారు.
ఓకే అండి.
అప్పుడు నేను చెప్పాను, సార్ నాకు 3 months medicine అవసరం లేదు, 3 weeks చాలు, 7 into 3 21 days చాలు, నేను జీరో చేసి చూపిస్తాను సార్ మీకు అని చెప్పాను.
హ్మ్. చాలు.
How it is possible అని అడిగారు. Okay sir, wait and see, నేను next wait and see, next blood test వస్తాను కదా, అప్పుడు మీరు చూసి నాకు చెప్పండి, ఇలా తర్వాత నేను ఏం చేశాను అనేది చెప్తానని చెప్పేసి వచ్చేసానమ్మా అక్కడి నుంచి.
Yeah, look at ఆ!
వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మా అమ్మ చెప్పిన మాకు ఇచ్చిన నాలెడ్జ్ త్రూ నేను నేర్చుకుంటున్న సబ్జెక్ట్ త్రూ మేము నాలెడ్జ్ త్రూ నేను ఆలోచిస్తే నాకు నాన్నగారి తరపు నుంచి ఎల్లో ఎనర్జీ తక్కువ అవడం వల్ల నాకు హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయినాయని నాకు అర్థమైంది. ఆ తర్వాత నేనేం చేశానంటే అమ్మా, ఆన్ గోయింగ్ అది common, on going definitely open చేసుకుంటూ ఉంటాము.
యెస్.
తర్వాత నేను స్టార్ట్ చేసింది ఏంటంటే అమ్మా, నాన్నకి లెటర్ రాసి ఎవ్రీడే నైట్ లెటర్ రాసి నాన్నకి ఉదయాన్నే సూర్యోదయం టైంలో కాల్ చేసి నాన్నగారికి ఇచ్చేసిన తర్వాత వెంటనే డైలీ సన్ బ్రీతింగ్ చేసుకుంటున్నానమ్మా.
రాసి.
ఇంతకుముందు మీరు మెడిటేషన్ ఇచ్చారు సన్ బ్రీతింగ్, అది ఇప్పటికీ ఫాలో అవుతున్నానమ్మా.
I know. It's sun breathing. అవును. I know.
More than 4 months everyday follow అవుతున్నాను నేను అది.
Excellent. Beautiful.
ఆ తర్వాత నాన్నకి లెటర్ రాసి నాన్న కాల్ చేసి నా ఉదయాన్నే సూర్యుడికి ఇచ్చేసిన తర్వాత సన్ బ్రీతింగ్ ఫాలో అవుతూ తర్వాత నేను యాన్సిస్టర్స్కి గ్రాటిట్యూడ్తో సారీ చెప్పుకొని నా బాడీతోనే మాట్లాడుకుంటూ ప్రతి ఆర్గాన్కి గ్రాటిట్యూడ్తో సారీ చెప్పుకుంటూ నా ఇన్నర్ చైల్డ్కి నేను చెప్పుకున్నానమ్మా, అసలు నాలో ఏముంది, నాలో ఎందుకు ఇలా థైరాయిడ్ నేను చూస్తున్నాను, కాబట్టి నాకు మా ఫాదర్ నుంచి ఎల్లో ఎనర్జీ తక్కువ అవడం వల్ల నాకు ఈ డిసీజ్ వచ్చిందని నాకు అర్థమైంది అని చెప్పి నాన్నకి ప్రతిరోజు లెటర్ రాసి కాల్ చేస్తూ నాన్న గ్రాటిట్యూడ్తో సారీ చెప్పుకుంటూ యాన్సిస్టర్ సారీ చెప్పుకుంటూ రోజు ఇలా తర్పణాలు వదులుకుంటూ 21 daysలో అమ్మ నేను వెళ్ళానమ్మా బ్లడ్ టెస్ట్కి.
ఆ!
నిన్న వెళ్ళాను, ఫైనల్ బ్లడ్ టెస్ట్కి ఇచ్చేసి వచ్చాను.
ఓకే.
ఈవినింగ్ డాక్టర్ కాల్ చేశారు. కాల్ చేసి చందు గారు అసలు ఏంటి మీరు ఏం చేశారు, అసలు ఏంటి మిరాకిల్, అసలు ఫర్దర్గా మీకు మెడిసిన్ అవసరం లేదు, అసలు జీరోకి వచ్చింది మీ థైరాయిడ్, అసలు ఏం చేశారు చెప్పండి మాకు అంటే, సార్ నేను పర్సనల్గా కలుస్తాను, కలిసి ఏం చేశానో చెప్తాను సార్ నేను అనేసి ఈరోజు వెళ్ళానమ్మా మార్నింగ్.
అమేజింగ్. ఓకే.
వెళ్ళి కలిస్తే ఆయన షాక్ అయ్యారు. Doctors he was shock.
He was
అసలు నేను ఇచ్చిన మెడిసిన్ పని చేయలేదు నీకు, నువ్వు ఏం చేసావు చెప్పు నాకు మిరకల్ ఏంటి అంటే నేను చెప్పాను, ఇలాగా మా మేడం గారు మాకు క్లాసెస్ తీసుకుంటున్నారు, అమెరికాలో ఉంటారు, ఆమె బాడీ ఎలా హీల్ చేసుకోవాలి, హెల్త్ డిసీజ్ వస్తే దాన్ని ఎలా తగ్గించుకోవాలి, దానికి సంబంధించి మా మెడిటేషన్స్ అన్ని చెప్తున్నారు సార్. అది ఫాలో అయిపోయాను అంతే. నేను మీకు చెప్పింది ఇదే, 21 డేస్ చాలు సార్, నేను మీకు రిజల్ట్స్ ఇస్తానని చెప్పాను కదా. ఇప్పుడు మీరే చూసారు కదా ప్రాక్టికల్గా బ్లడ్ టెస్ట్ 0 వచ్చిందని చెప్పి, ఇదంతటి కారణము మా మేడం గారు వర్ధిని గారు అని చెప్తే వెంటనే యూట్యూబ్లో సెర్చ్ కొట్టారమ్మా మీ గురించి. నా ముందరే సెర్చ్ కొడితే నెంబర్ ఆఫ్ మెడిటేషన్స్ అన్ని వచ్చాయి, కానీ దాంట్లో నేను చూపించాను, ఈవిడే మా మేడము, మా గురువు గారు ఏమా, మా అమ్మ ఏమా, సాక్షాత్తు మాకు <laughs> దేవత, ఈమె ఇచ్చిన ఆశీర్వాదమే నేను ఈరోజు నేను థైరాయిడ్ జీరోకి వచ్చాను.
okay.
ఆమె ఏం చెప్పిందో ప్రతిదీ మేము ఆలకించి మనస్ఫూర్తిగా మేము ఆచరించి మా అమ్మ అడుగుజాడల్లో నడవడం వల్ల ఈరోజు మీ రిజల్ట్ మీ కళ్ళ ముందు పెట్టాను sir. This all credit goes to my Vardhini అమ్మ అని చెప్పి చెప్పాను. ఓ my God, he subscribe చేస్తున్నారమ్మా నా ముందే మీది ఛానల్ ఆన్ the spot లో.
Easy. Chandu గారు నేను చెప్పనా మీకు డాక్టర్ షాక్ చేసినట్టుగా నేను నిన్నే మా హస్బెండ్‌తోని మీ గురించి చెప్తున్నాను.
డాక్టర్ షాక్ అమ్మా. అమ్మా
ఆయన ఎంత బాగా చేస్తారంటే, వినటం వేరు, ఫాలో అవ్వడం వేరు.
అమ్మా
ఎంత రిలీజియస్‌గా ఫాలో అవుతారంటే, చెట్టుకు పట్టుకోవడం గాని, తన మిసెస్‌తో కలిసి అక్కడికి సముద్రం దగ్గరికెళ్ళడం గాని, ఇసుకలో చేయడం గాని. అందుకనే మిరకల్స్ తెస్తారు. అండ్ ఈ రోజు మిరకల్ is amazing. ఇక్కడున్న వాళ్ళు ఎంతమందికి చందు గారు, ఎంతమందికి అర్థమవుతుంది చేయడం అంటే ఎలా చేయాలి?
అమ్మా అమ్మా ఇంకోటి అంటే డాక్టర్ ఏం చెప్పారంటే అమ్మా, డాక్టర్ ఏం చెప్పారంటే ఫర్దర్గా నీకు ఎలాంటి మెడిసిన్ నో నీడ్, బట్ నువ్వు you should do one thing అన్నాడు. ఏంటి అంటే సీ ఫుడ్ తీసుకో నువ్వు, ఫర్దర్గా నీకు ఫ్యూచర్లో చాలంటే సీ ఫుడ్.
Sea food. Oh!
యాక్చువల్లీ నేను కానీ మా మిస్సెస్ కానీ ప్యూర్ వెజిటేరియన్ అమ్మా. నేను చెప్పాను సార్ నాకు సీ ఫుడ్, మేము వెజిటేరియన్స్, మేము సీ ఫుడ్ ఇట్లా సీ ఫుడ్ చికెన్ తినము, మాకు సీ ఫుడ్ బదులు మాకు ఒకటి ఉంది, మా అమ్మ ఇచ్చారు బ్రహ్మాస్త్రము Hooponopono, అది చాలు సార్ లైఫ్ లాంగ్ నేను హ్యాపీగా, నేను మీ దగ్గరికి ఎప్పుడు వచ్చినా ఇదే జీరో రిజల్ట్స్ మీకు థైరాయిడ్ నేను ప్రూవ్ చేస్తాను, it's my ప్రామిస్ అని చెప్పి వచ్చాను అమ్మా డాక్టర్.
I know. I know. అంతే.
ఎస్ అమ్మా,
అమేజింగ్. చాలా మంది అంటారు, అమ్మో! డయాబెటిస్ వస్తే ఏమవుతుంది? డయాబెటిస్ వస్తే డిసిప్లిన్ లైఫ్ వస్తుంది అని వాళ్ళకి తెలియట్లేదు. డిసిప్లిన్ తప్పాము, డిసిప్లిన్‌లో పెట్టుకుంటే చాలు డయాబెటిస్ తగ్గిపోతుంది అన్నట్టుగా.
ఎస్ అమ్మా.
ఏదొచ్చినా సరే మన డిసిప్లిన్. అమేజింగ్ చందు గారు. Thank you very much.
అమ్మా మీరు మాకు ఇస్తున్న నాలెడ్జ్, మీ మీద మాకున్న గౌరవంతో మీరు చెప్పినట్టు తూచా తప్పకుండా మిమ్మల్ని ఫాలో అవడం వల్ల మాకు ఈ రిజల్ట్స్ అమ్మా. ధన్యోష్మి అమ్మా. అమ్మా మీకు ఒకటి చూపిస్తానమ్మా, ఒక్క నిమిషం.
చూపించండి. చూపించండి. <laughs> అమేజింగ్. అమేజింగ్ చందు గారు. హ్మ్.
మా అమ్మ మీద మాకున్న నమ్మకం, ప్రేమ ఏంటి అనేసి ఒక నిదర్శనం. మా అమ్మ ఎక్కడున్నారు అంటే ఇక్కడ ఉన్నారమ్మా.
Look at that. <laughs> Amazing. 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 Thank you so much Chandu గారు. అస్సలు amazing. Thank you so much. ఈ లవ్‌కి అసలు so much.
thank you అమ్మా, thank you అమ్మా, thank you.
Thank you so much.